Hello friends, welcome back to our channel. ఇండియాలో ఒక మందిరం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. బ్రిటిష్ కాలంలో ఈ మందిరాన్ని బ్లాక్ పగోడా అని పిలిచేవాళ్ళు. ఈ మందిరంపై యాభై ఒక్క మెట్రిక్ టన్నుల మ్యాగ్నెట్ను అమర్చారు. ఈ మ్యాగ్నెట్ ఎంత శక్తివంతమైందంటే అటు పక్క ఉన్న సముద్రంలో ప్రయాణిస్తున్న షిప్స్ను దారి మళ్లించేది. ఒరిస్సాలో కొలువైయున్న ఈ మందిరం పేరు కోణార్క్ సన్ టెంపుల్. ఈ టెంపుల్ విశేషాలు మరిన్ని తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఒరిస్సాలో ఉన్న ఈ టెంపుల్ పూరి నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ టెంపుల్పై ఉన్న అతిపెద్ద మ్యాగ్నెట్ వలన సమీపంలోని సముద్రంలో షిప్స్ దారి తప్పేవి. ఇంద్రదేవుడు కర్ణని చంపిన తర్వాత తన ఆర్మోర్స్ మరియు ఇయర్ రింగ్స్ను ఇక్కడ దాచారని అంటూ ఉంటారు. లోకల్ గైడ్ వివరణ ప్రకారం ఈ కోణార్క్ సన్ టెంపుల్ మొత్తం కేవలం ఒకటే రాయితో చెక్కారంట. ఇక్కడ ప్రతి టెంపుల్లో ఏనుగు స్తూపం ఉంటుంది. ఒరిస్సా రాజు గజపతి నరసింహాదేవ్ ఈ నిర్మాణాన్ని చేపట్టారు. పన్నెండెకరాల విస్తీర్ణంలో ఈ కట్టడాన్ని నిర్మించారు. గవర్నమెంట్ సహకారం ఏమీ లేదు. ఆ రాజు అతని అహంకారం వల్ల కొన్ని రోజులకి ప్రజలు అతన్ని తిరస్కరించారు. ఈ పన్నెండెకరాల ప్రాంగణంలో నాట్యమండపం, జగన్మోహిని టెంపుల్ కూడా ఉన్నాయి. ఈ మందిరాన్ని ముఘల్స్ కాలంలో పడగొట్టారు. బ్రిటిష్ వారు ఇందులోని విగ్రహాలను బ్రిటన్లోని మ్యూజియంకు తరలించారు. ఆపై ఉన్న మ్యాగ్నెట్ షిప్స్కు అడ్డంకిగా మారిందని దాన్ని విరగ్గొట్టి సముద్రంలో పడేశారు. పన్నెండు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మాణం జరుపుకుంది ఈ క్షేత్రం. దీన్ని కట్టేందుకు పన్నెండు వందల మంది వర్కర్స్ పన్నెండు సంవత్సరాలు కష్టపడి కట్టారు. ఈ మందిరానికి సన్ టెంపుల్ అని పేరు రావడానికి కారణం అటు పక్క ఉన్న సముద్రంలో సూర్యుడు ఉదయించగానే మొదటి కాంతి ఈ మందిరంపైనే పడుతుంది. అందుకే ఆ పేరొచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.